హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూసారా మా బుజ్జి గణపయ్య, ఇదే మా వీధి గణపయ్య. మా స్ట్రీట్లో ఈ ఇయర్ మేము పెట్టింది, ఎవ్రీ ఇయర్ చేస్తాము. సో ఈ ఇయర్ ఇలా చేసాము.
పేర్లంతా, సరే, పేర్లు రాసుకోండి.
చూడండి ఎలా సెలబ్రేట్ చేసాము.
ఇదో ఎవరు అందరూ వేసిన పేర్లు రాయకూడదు.
ముగ్గులు పోటీ పెట్టారు. సో అందరూ ఒక్కొక్క ముగ్గు వేశారు, చాలా బాగున్నాయి.
ఒకే ఒక పేరు రాయాలి, ఒకరికే ఇస్తాం ప్రైజ్ అంతా. మీ నెంబర్ కూడా గుర్తు పెట్టుకోండి.
ఎవరు తగినట్టు వాళ్ళు వేశారు.
మీ నెంబర్లు మీ పేర్లు రాయేసి వెళ్ళిపోండి సైడ్కి.
ఓకే, చాలా బాగున్నాయి. నేను కూడా వేసాను, పార్టిసిపేట్ చేశాను నేను కూడా.
ఫోన్ నెంబర్ కాదు, ఆ పక్కన నెంబర్ పక్కన నా పేరు,
సో మనకు కూడా ప్రైజ్ ఇచ్చారు, ఆ ప్రైజ్ ఎందుకు లేదు,
ముగ్గు నెంబర్ ఆల్రెడీ ఉండాలి, మీ పేరు రాయేసి వెళ్ళిపోండి చాలు.
క్యారీ ఇచ్చారు. అంటే ఎవ్రీ ఇయర్ పోటీలు పెడతారు.
డోర్ నెంబర్ ఏమొద్దులే, రేపు పిలుస్తాం, అందరూ వచ్చేయండి.
ఎవరికి తగిన వాళ్ళ ఒకసారి ఫ్రేమ్ పటాలు ఇచ్చారు, ఒకసారి క్యారీ, ఇప్పుడైతే క్యారీ ఇచ్చారు.
ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేసిన కొండయ్య అంకుల్కి, రమణమ్మ ఆంటీ, వీరేష్ వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
నేనైతే ఇదే ఫస్ట్ టైం వేయడము ముగ్గు, ఎప్పుడు ఉండేదాన్ని కాదు. అంటే నేనంటే మా అత్త వాళ్ళు కలిసి వేస్తారు. చూడండి, ఇదే మనం వేసిన ముగ్గు. బాగుందా? వినాయకుడు, బుజ్జి వినాయకుడిని వేసాను. అంటే అన్నదానం కూడా చేశారు, మార్నింగ్ అన్నదానం కూడా చేశారు.
10వ నెంబర్ క్యాన్సిల్, ఎవరైనా సరే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు.
దాన్ని అయితే నేను షూట్ చేయలేదు. అలాగే నైట్ డీజేస్ కూడా పెట్టుకొని ఎవ్రీ ఈ 5 డేస్ ఉండించాము మేము ఇయర్ మాత్రము వినాయకుడిని.
ఏమాక 10వ నెంబర్ ముగ్గు మాత్రం క్యాన్సిల్ చేస్తాను నువ్వు ఇంకా వేస్తూనే ఉన్నారు.
అవంతా ఏందనుకుంటున్నారా? కలర్స్. ఇంకా ఈవినింగ్ ఉట్టి కదా, ఆ మరుసటి రోజు ఉట్టి జరిగింది. చూడండి, మా ఇంటికి వచ్చి నేను తలుపేసుకునేసాను, అదంతా పోసుకుంటా వచ్చారు. ఇంకా అట్లా కాదనేసి రావాలి రావాలనేసి అంటే చూసారు, కెమెరా ఎత్తుకున్నానంటే కూడా చూసారు, ఈ ఆంటీని తరుముకుంటా వచ్చింది.
జరగదు, పూసేది పూసేదే.
ఇంటి దగ్గర తలుపు కొట్టి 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 చూసారా ఎలా వస్తా ఉందో. కొద్దిసేపు తర్వాత చూడండి ఎలా ఉంటానో మా బుజ్జి గణపయ్య.
ఏదో వాడికి నలుగు పెట్టినారు. వెనకాల ఉన్నది. పోయినే పోయి కళ్ళల్లో
చిన్నలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఎంత తప్పించినా హెల్త్ బాగాలేదు, చేయి బాగాలేదు రానంటే కూడా లాక్కొని వచ్చారు. చూసారా మన మొహం అంతా ముగ్గులో ఉండే కలర్స్ అన్ని మన మొహంలోనే ఉన్నాయి.
చూసారా?
ఆ ఆంటీ వాళ్ళంతా కలిసి చూసారా, చిన్న పిల్లలు అంతా కలిసి నా మొహం అంతా ఒక రంగోలి. ఎలా ఉన్నాను చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే ఆ పిల్ల చూడండి మసూజీ లాగా వచ్చింది.
మెంటల్.
ఆ కలర్స్ 2 డేస్ వరకు పోలేదు, అంతవరకు పూసుంటే ఓకే.
రండిరా మీరు కూడా.
ఉట్టి కొడతా అన్నారు ఇక్కడ. ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేస్తారు ఒక్కొక్కరు. నీతుకి ఇప్పుడు నీతు ఛాన్స్ వచ్చింది, ఇంకా కొట్టింది. అంత వీడియో క్లిక్ చేయలేదు, వాటర్ అంతా మొహం మీదే ఉంది, అందుకని నేను కొట్టాను. నెక్స్ట్ లక్కీ కొట్టింది, నేను కొట్టాను, కానీ వీడియో లేదు, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు లేరు. వాటర్ కొట్టేస్తున్నారు ఫోన్ కూడా, అందుకని ఇంట్లో పెట్టేశాము. ఇదైతే ఇంకా నేను లాస్ట్లో ఇంకా బయట నిలబడి ఆ కార్నర్లో తీస్తా ఉన్నాను. చూసారా ఎంత దూరం ఉన్నానో. ఇక్కడ ఆంటీ వాళ్ళు అందరూ మంచిగా కొట్టి కొడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గర కొట్టిస్తారు. ఇదంతా మా స్ట్రీట్ వరకు, మా వీధి వరకు మేము చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ చేస్తాము ఇక్కడ, చాలా బాగుంటుంది. అన్ని డీజేస్ కూడా పెట్టలేదు, సాంగ్స్ అన్నీ ఉంటాయి కదా అనేసి. చూసారా అంకుల్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. 4 డేస్ పార్టిసిపేట్ చేయలేదు, డ్యూటీ వల్ల అంట. ఈ రోజు వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
DJ Ganesh Goud.
చిన్న పెద్ద అందరూ బాగా ఎంజాయ్ చేస్తాము.
Exclusive DJ Sai Ganesh.
ఇంట్లో ఉండే వాళ్ళని పిలిచి పిలిచి మరీ ఒక్కరిని ఇంట్లో పెట్టరు. అన్ని ఎట్లెట్లా ఉన్నా కానీ ఈ పండగ అప్పుడు ఇలా నిమజ్జనం అప్పుడు మాత్రం అందరూ కలిసిపోతారు. అందరి మీద కలర్స్ ఉండాల్సిందే, అందరూ కలిసి ముద్ద అవ్వాల్సిందే వాళ్ళు. ఆంటీ చూసారా ఉట్టి కొట్టేటప్పుడు డ్యాన్స్ చేస్తుంది.
అబ్బా, మైక్లో చెప్పేదానికి ఏం అంటే అందరూ నిలబడేనారా?
ప్రతి ఒక్కరి చేతిలో ఒక కలర్ ప్యాకెట్. మా లక్కీ చూడండి మొత్తం కలరే. నీతుకైతే వైట్ షర్ట్ మొత్తం కలర్సే. మళ్ళీ లక్కీ పార్టిసిపేషన్. నైట్ 8 వరకు, 8:30 వరకు ఉట్టి కొడతానే ఉన్నాము. వీళ్ళు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. లాస్ట్ నిమజ్జనం కదా, చూసారా? వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దండి, చాలా ఫన్ అండ్ ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. నేను సౌండ్స్ కూడా ఏం కట్ చేయలేదు, ఎందుకంటే అవే న్యాచురల్గా బాగున్నాయి. ఈ అంకుల్స్ ఇద్దరైతే అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఈరోజు. వీళ్ళు డ్యూటీస్కి వెళ్ళేసి వచ్చి 4 డేస్ లేరు. మా అవ్వని పట్టుకొని ఇదే మా వీధి గ్యాంగ్. వీళ్ళే ఇదంతా చేసేది, కష్టపడి చేస్తారు. వీళ్ళందరికీ ఒక ఓ వేసుకోవచ్చు. వీళ్ళే లైట్ డెకరేషను, మండపం దగ్గర నుంచి నిమజ్జనం వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటారు. రామంటే కూడా పార్టిసిపేట్ చేసేది వాళ్ళే. ఇంకా ఫైనల్లీ వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తా ఉన్నారు. వ్యాన్ అయితే ఎక్కించేశారు. చూసారా, మా బుజ్జి గణపయ్య ఎక్కి కూర్చో ఉన్నాడు. ఇంకా బయలుదేరుతున్నాడు. ఇంకా సందడంతా జరిగింది మా వీధిలో. ఇంకా అందరూ ఇంటి దగ్గరకు వచ్చి నీళ్లు పోసి సాగదీస్తా ఉన్నారు. ఇంకా బాయ్ చెప్తున్నారు. ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా వినాయకుడికి బాయ్ చెప్తున్నారు. వాళ్ళిద్దరు చూసారా, ఎనర్జీ ఏమాత్రం అసలు డౌన్ అవ్వడం లేదు. మా ఇంటి దగ్గరకు వచ్చారు వీళ్ళు. ఫుల్ ఫన్, చాలా మంచి వాళ్ళు, బాగా మాట్లాడతారు. ఇంకా ఈవినింగ్ టైంలో అంకుల్స్ బాబాయ్ డ్యాన్స్ చేస్తారు కదా, అవైతే షార్ట్స్లో పెట్టాను, నేను వీడియోలో పెట్టలేదు, షార్ట్స్లో వస్తాయి చూడండి. గణపయ్య చూసారా, ఇలాగా మా ఇంటి దగ్గరకు వచ్చేసారు. ఇంకా మేము కూడా టెంకాయ కొట్టేసి టెంకాయ కొడతా ఉన్నాము. అది నేనే చీకట్లో కనిపించలేదేమో, గుర్తుపట్టండి. ఇంకా టెంకాయ వ్యాన్ ముందు కొట్టడం అయిపోయింది. ఇంకా వ్యాన్ ముందు వెళ్ళిపోతా ఉన్నాము. పెట్టేసి
vinayaka.
టెంకాయ కొట్టేసిన తర్వాత అందరూ వ్యాన్లో దిగిపోయారు.
ఏరియాలో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం జరుగుతుంది అలానే. ఆశీర్వదించండి. ఇంకా బయలుదేరుతున్నారు ప్రసాదం కోసం. మేము మళ్ళా పోతున్నాము గుడికి. బాయ్ పెట్టేసినారు. మేమైతే 5 రోజులు పెట్టుకున్నాం ఇయర్. లాస్ట్ ఇయర్ కూడా 5 డేస్ పెట్టుకున్నాం. ఎప్పుడు 3 డేస్ పెట్టుకుంటా ఉంటాము, కానీ ఇది మాత్రం 5 డేస్ పెట్టుకున్నాం. ఎందుకో మంచి రోజు కాబట్టి సోమవారము, అందుకనేసి ఇంకా బుధవారం బుధవారం వెళ్ళాము. ఈరోజు పొద్దున్నే లేచి చాలా బాధగా ఉంది. ఇంకా బాయ్ ganesha, బాయ్ బాయ్. చాలా బాగున్నారు జనాలు. మాకు ప్రసాదాలు కూడా పెట్టారు. ఇంకా ఎవరో ఒకరు చేసి పెడతాము, మేము కూడా చేసాము. నేను చాలా వరకు వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు హెల్త్ కొంచెం బాగాలేదు, బాగా లేనుంది, అందుకే పెద్దగా వీడియో మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకైతే vinayaka సాగర్కి వెళ్ళి అక్కడే నిమజ్జనాలు చేస్తారు వినాయకులంతా. మేము తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళే. చూసారా, మా గ్యాంగ్ అంతా చేసేసారు. గణపతి బప్పా మోరియా, బాయ్ ganesha, నెక్స్ట్ ఇయర్ త్వరగా వచ్చేయి. ఓకే అండి, మీకు అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you, bye.